south Africa తో తొలి టెస్టులో భారత్ ఘోర పరాజయం చవిచూసిన సంగతి అందరికీ తెలిసిందే. దీంతో భారత జట్టు సెకండ్ టెస్టులో కీలక మార్పులు చేసినట్లు తెలుస్తోంది. భారత జట్టు సెకండ్ టెస్టులో ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్ ఇది. రెండు టెస్టుల మ్యాచ్ల సిరీస్లో ఇప్పటికే భారత్ ఒక పరాజయం మూటగట్టుకుంది. అయితే ఈ క్రమంలోనే టీమిండియాకు భారీ షాక్ తగిలింది. ఓటమితో కంగుతిన్న భారత్కు చావుదెబ్బ లాంటి వార్త వచ్చి పడింది. సెకండ్ టెస్టుకు captain shubman gil దూరమయ్యాడు. సెకండ్ టెస్టులో టీమిండియా కెప్టెన్గా rishab pantను నియమించారు. దీంతో సెకండ్ టెస్ట్ భారమంతా పంత్పై పడింది. తొలి టెస్టు ఓటమి, గిల్ దూరం అవ్వడం ఇదంతా టీమిండియాకు బ్యాడ్ టైం నడుస్తుందని చెప్పాలి. గువాహటి వేదికగా నవంబర్ 22 నుంచి రెండో టెస్టు ప్రారంభం కానుంది. తొలి టెస్టులో మెడ నొప్పితో మైదానం నుంచి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు గిల్. దీంతో గిల్ మెడ నొప్పి తీవ్రం కావడంతో శుక్రవారమే ముంబైకి బయలుదేరాడు. సెకండ్ టెస్టు కోసం ప్రాక్టీస్ సెషన్లో కూడా గిల్ హాజరు కాలేదు. ప్రస్తుతం గిల్ వైద్యుల పర్యవేక్షణలో ఉన్నాడు. గిల్ దూరం కావడంతో rishab pant teamindia కెప్టెన్గా బాధ్యతలను అప్పగించారు. ఇప్పటికే రెండు టెస్టు మ్యాచ్ల సిరీస్ 0-1తో టీమిండియా వెనుకబడింది. ఇక రెండో టెస్టు మ్యాచ్ భారత్కు కీలకంగా మారింది. భారత్ ఓడినా డ్రాగా ముగించినా సిరీస్ మాత్రం కోల్పోతుంది. అందువల్ల సెకండ్ టెస్టులో గెలిచి సిరీస్ సమం చేయాలనే పట్టుదలతో భారత్ కఠోర శ్రమ చేస్తుంది. సిరీస్ కోల్పోకుండా ఉండాలంటే భారత్ ఖచ్చితంగా గెలిచి తీరాలి. ఇదిలా ఉంటే captain gill రెండో టెస్టుకు దూరమయ్యాడు. గిల్ స్థానంలో ఎవరిని ఆడించాలో దానిపై సందిగ్ధంలో ఉంది టీమిండియా. ఇప్పటి వరకు ఎవరు ఆడతారన్నది ఆసక్తికరంగా మారింది. గిల్ స్థానం కోసం ఇద్దరు పోటీలో ఉన్నారు. sai sudrashan, padikal మధ్య తీవ్ర పోటీ ఉంది. అయితే ఎవరికి ఎక్కువ మొగ్గు చూపుతారనేది సస్పెన్షన్గా మారింది. రేసులో మాత్రం sai sudrashan ఉన్నట్లు సమాచారం. గతంలో sai sudrashan మూడో స్థానంలో బ్యాటింగ్ చేసిన అనుభవం ఉంది. కాబట్టి sai sudrashan తీసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ తీసుకున్న మూడో స్థానంలో వాషింగ్టన్ సుందర్ ఆడతాడా లేదా, లేక సాయి సుదర్శన్ని తీసుకొని మూడో స్థానంలో కొనసాగిస్తారా అనేది ప్రశ్నార్థకంగా మారింది. కోచ్ గంభీర్ వ్యూహాలు ఎలా ఉంటాయి, ఎలా చేస్తాడో తెలియని పరిస్థితి. ఇప్పటికే పలు వ్యూహాలతో చాలా విమర్శలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గంభీర్ వ్యూహం ఈసారైనా సక్సెస్ అవుతుందా లేదో చూడాలి. అతడి ప్రయోగాలు ఎన్ని చేసినా దాదాపు సక్సెస్ అవ్వలేదు. మరి గంభీర్ వచ్చాక స్వదేశంలో పరాజయాలను భారత్ మూటగట్టుకుంటుంది. ఒకే ఏడాదిలో 4 టెస్టు మ్యాచ్లను ఓడిపోయింది. ఇక చివరగా south Africa తో సెకండ్ టెస్టులోనైనా గెలిచి డ్రాగా ముగిస్తుందా, లేక ఈ సిరీస్ కూడా గంభీర్ తికమక ఆలోచనలతో సిరీస్ సఫారీలకు అప్పజెప్పుతుందో, భారత్ గెలుస్తుందో చూడాలి. Thank you for watching. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.